World teacher YouTube ప్రేక్షకులకి నమస్సుమాంజలు. Please subscribe our channel and others also. I am not world teacher. World teachers are Rabindranath Tagore, Swami Vivekananda, Jillellamudi అమ్మవారు, జగద్గురు ఆదిశంకరాచార్య, మహాత్మా గాంధీ, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, extras మా world teachers. I am only teacher in Vinukonda town. జ్ఞాన ప్రసూనాలు. గురుగారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు సాక్షాత్ జ్ఞానాంబ ప్రతిరూపమే, జిల్లెళ్ళమూడి అమ్మవారి ప్రతిరూపమే. ఆయన ఇలా శూన్యంలోనే చూస్తే నమ్మ భవిష్యత్తు మొత్తం చెప్తున్నారు. శ్రీకాళహస్తిలో ఉన్నారు, ఒకసారి దర్శించండి ఆయన మీరు తప్పనిసరిగా. జ్ఞాన ప్రసూనాలు, గురువుగారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు, అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళ జ్ఞానాన్ని తెలియజని చెప్పారు. దీనివల్ల నాకు మనశ్శాంతి, మీకు ప్రశాంతత. ఎంత డబ్బున్నా చదువున్నా కానీ ప్రశాంతత లేకపోతే వాడు జీవోత్సవమే. అందుకనే మనం ఇటువంటి వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వినాలి. అర్జునుడు ఆర్తితో అడిగినటువంటి ప్రశ్నలకి శ్రీకృష్ణుడు గీతనే బోధించాడు. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్. ఉదయాన్నే గీతలో ఒక్క శ్లోకమైనా కానీ భావయుక్తంగా చదువుకుంటే చాలు, నీ జన్మ ధన్యం కావటం కాదు, నీకున్నటువంటి అజ్ఞానం అనేటువంటి తొలగి మనశ్శాంతితో ఉంటావు. రోగికి డాక్టర్ ఒక మందు ఇస్తే అదే మందు రోగులందరికీ పనిచేయవచ్చు. ఒక్కోసారి అది కొంతమందికి వికటించవచ్చు కూడా. అడిగేటువంటి వాడిలో ఆర్తి ఉన్నట్లయితే మూగజీవాల నుండైనా కానీ నిరక్షరాస్యుల నుండైనా కానీ సమాధానం అనేది తప్పనిసరిగా వస్తుంది. అదే ప్రధానవం, అనుభవ ప్రధానమైనటువంటిది అది. శాస్త్రాల వల్లనే జ్ఞానం కలిగేటట్లయితే అందరూ కృష్ణులు, క్రీస్తులు, గౌతమ బుద్ధులు, మహమ్మద్ ప్రవక్తలు అవుతారు శాస్త్రాల వల్ల జరిగేటట్టయితే. వారి అలాంటి వాళ్ళ యొక్క అవతార పురుషులు మరి ఎవరైనా కానీ అవతరించారా? క్రీస్తు లాంటి వాళ్ళు కానీ, మహమ్మద్ ప్రవక్త లాంటి వాళ్ళని, జగద్గురు ఆదిశంకరాచార్యులు లాంటి వాళ్ళని ఎవరైనా మళ్ళీ జన్మించారా? జన్మించాలా ఇంతవరకు. వాళ్ళకి వాళ్లే సాటి. వారి అనుభవసారమే మనకు వేదమైంది. జ్ఞానులు పుడతారు కానీ తయారవ్వరు. పండితుడు తయారవుతాడు. సంస్కృతం తెలిసిన ఆయన దగ్గర చదువుకుంటే సంస్కృత పండితుడు అవుతాం. ఇంగ్లీష్ ఆయన తెలిసిన ఆయన దగ్గర చదువుకుంటే ఇంగ్లీష్ పండితుడు అవుతాం. కానీ జ్ఞాని కావాలి అంటే మనం కాలేం. జ్ఞానం ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు. ఆధ్యాత్మికత్వంలో విషయం ఏంటంటే పోగొట్టుకుని ఆనందిస్తారు వాళ్ళు. లౌకికంగా ఇది మనం రాబట్టుకొని ఆనందిస్తాం, డబ్బు కానీ చదువు కానీ. ఆధ్యాత్మికం అట్లా కాదు, తనను తనే పోగొట్టుకొని ఆనందిస్తారు. మొట్టమొదటి వాడు రమణ మహర్షి, అరుణాచల రమణ మహర్షి.
ఆత్మపరంగా కానీ మనం ఎంత దూరం ప్రయాణించినా కానీ చివరికి మళ్ళీ ఎక్కడొస్తాం? బయలుదేరినటువంటి చోటికే మళ్ళీ వస్తాం. తాళం వేసినట్టు ఇంట్లో వెళ్ళి ఎవరున్నారో ఒకసారి చూసిరాలంటే వాడు ఏం చేస్తాడు? గదులన్నీ తిరుగుతాడు. తిరిగి వచ్చి ఏం చెప్తాడు? ఎవరు లేరు అని చెప్తాడు. కానీ వీడు తిరిగాడు, వాడిని మాత్రం లెక్కేసుకోడు అనమాట. అదే పరిస్థితి అవుతుంది. గాఢ నిద్రలో కూడా జరిగేది కూడా అదే. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన శవం, మన శరీరం మంచం మీద ఉంది, కానీ నువ్వేంటి ఎవరితోటో కొడుతున్నట్లు తిరుగుతున్నట్లు వస్తుంది 10 మందితోటి. మరి అదేంది అది పరిస్థితి? శరీరం ఇక్కడ ఉంది కదా, మరి అదేంటి? తెల్లవారిన తర్వాత కొన్ని కళలు గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు, మర్చిపోతుంటాం మధ్యలో. కాబట్టి గాఢ నిద్రలో జరిగేది కూడా ఇదే పరిస్థితి అనేటువంటిది అవుతుంది. ఏమీ లేదని చెప్పేటువంటి వాడు లేకుండా ఆ విషయం చెప్పలేడు. అనుభవం అనేటువంటిది మాత్రమే అక్కడ ఉండనే ఉంటుంది. అదే నిజమైనటువంటి స్వానుభవం. వేదాలు శాస్త్రాలు అన్నీ పక్కన పెట్టండి, నీ అనుభవమే శాస్త్రం అనేటువంటిది అవుతుంది. అదే స్వయంగా ఒకేసారి మూడు భాగాలుగా మారుతుంది. చూడండి ఏం చెప్పాడో గురువు గారు. అది మూడుగా మారినటువంటి మరుక్షణమే సృష్టి, వ్యక్తిత్వం అనేటువంటిది మానవుడికి ఏర్పడతాయి. రూపాయి చిల్లరగా మారిన తర్వాత రూపాయిని వెతికితే లాభం ఉంటుందా? అది ఆల్రెడీ చిల్లరగా మారిపోయింది. రూపాయి నోటు చిల్లరగా మారింది. మారిన తర్వాత మళ్ళీ అది రూపాయి వెతకాలంటే అయ్యే పని కాదు. గాఢ నిద్రే నిజమైనటువంటి మెలకువా అని చెప్పారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆ గాఢ నిద్రలోనే జీవుడు శివావతారం ఎత్తి కలగన్నాడు. ఆయన కలలో ఈ బ్రహ్మాండ గోళాలు, జాతులు మొత్తం ఆయన కలగన్నాడు. తెల్లవారిన తర్వాత తయారు చేస్తున్నాడు బొమ్మల్ని. అదే రాక్షసుల్ని, మనుషుల్ని, పాముల్ని, వృక్షాల్ని తయారు చేసుకున్నాడు. వాటితో ఆడుకున్నాడు శివుడు. ఇసుగు పుట్టింది. చిన్నపిల్లవాడనైతే బొమ్మలు తయారు చేసుకొని పారేసాడో ఆ రకంగా మానవులను కూడా ఆడుకొని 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 ఇసిరేసాడు అవతల. అదే మరణం. అంతవరకు తప్పదు. నువ్వు చావాలన్నా చావలేవు. చదువు రాలేదని కొంతమంది, భార్యా పిల్లలు బాధపడే వాళ్ళు కొంతమంది, కుటుంబాన్ని పోషించలేక కొంతమంది ఆత్మహత్యల పాలవుతున్నారు. కానీ కొంతమంది మాత్రం చచ్చాడు అనుకుంటున్నారు, మళ్ళీ బతుకుతున్నారు. మనం చూసాం కదా, వనికుంట అనేటువంటి దగ్గర సాక్షి విలేకరి చిన్న చిన్న పిల్లలతో పాటు దూకాడు. పిల్లలు పోయారు కొట్టుకొని, ఆయన బతికాడు చివరికి. చూడండి, మొత్తం దూకారుగా, మరి మొత్తం పోవాలిగా. అంటే ఆ పిల్లలకి ఆయుర్దాయం అంతవరకు ఉండట పోవాలని, ఈయనకి ఇంకా అనుభవించాలని ఉందన్నమాట. అదే ఆయనకి శిక్ష, పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్త. కాబట్టి పరమేశ్వరుడు వాళ్ళని ఆడుకొని ఆ పిల్లల్ని ఇసిరేశాడు నీళ్లల్లో. ఈయన కాదు, ఆధ్యాత్మికంగా చూస్తే తండ్రి కాదు వాళ్ళని ఇసిరేసింది, శివుడు ఈ రూపంలో వచ్చి ఇసిరేసాడు. ఎందుకని? వాళ్ళు అల్పాయుష్కులు. మరి ఈయన ఎలాగా ఇంకా ఉంది ముందు ముందు ఈయన మరణం ఎలా ఉంటుందో చెప్పలేం. ఆయనకు అవసరం వచ్చినప్పుడు ఇసిరేస్తాడనమాట. అది మనం తెలియక ఏడుస్తూ కూర్చుంటున్నాం. ఎవరికి టైం వస్తే వాళ్ళని పంపిస్తారు, ఆయనే లాక్కుంటాడు. మనం శివ శివ రావయ్యా అంటే ఆయన ఏమంటాడు తెలుసా? శవా శవా నూరావయ్యా అంటాడు అనమాట శ్మశానానికి.
శివుడికి మించినటువంటి దైవం అనేటువంటిది లేదు. బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా ఆయనే సృష్టించింది, ఆయనే జాతుల్ని పెంచుకునేది ఆయనే, చివరికి నాశనం చేసేది ఆయనే. కాబట్టి పరమశివుడు చాలా గొప్పవాడు. అందుకే శివభక్తులు ఎక్కువ ఎక్కడైనా కానీ. ఇప్పుడు అయ్యప్ప భక్తులు శివభక్తులు నడుస్తున్నది ఇప్పుడు. ఆ అయ్యప్ప ఎవరు అసలు? శివకుమారుడైనటువంటి కుమారస్వామి శబరిమల కొండలలో వెలిశాడు. ఆయన అవతారాన్ని ఆ విధంగా కుమారస్వామి అవతారాన్ని చాలించి వెలిశాడు. ఇక్కడేమో శ్రీకృష్ణుడు అవతారాన్ని చాలించి వెంకటేశ్వర స్వామి అయ్యాడు. ఆ శబరిమల ఇప్పుడు వెంకటేశ్వర వాళ్ళకి మించినటువంటి దైవాలు లేనే లేరు. అందుకే శివభక్తులు అయ్యప్ప భక్తులు ఎక్కువగా ఉంటుంటారు. ఇంకోటి చెప్పాడు గురువుగారు, నీ యొక్క మరో రూపమే దేవుడు. గుర్తుపెట్టుకోండి. చాలామంది డబ్బాలు కొట్టుకుంటున్నారు కదా, నా దేవుడు నా దేవుడు నా మతం గొప్ప. ఏంది నీ బొంద నీ మతం గొప్ప? ఏంది నీ దేవుడు గొప్ప? దేవుడు అనే వేరే లేదు, అసలు నువ్వే దేవుడివి. అసలు నువ్వు దేవుడు పోయి నా దేవుడు గొప్ప అంటావు. అందరిలో దైవత్వాన్ని చూడు. నిజమైనటువంటి క్రిస్టియన్ అందరిలో కూడా క్రీస్తుని చూస్తాడు. అది నిజమైనటువంటి మహమ్మదీయుడు అందరిలో కూడా అల్లాను చూస్తాడు. నిజమైనటువంటి రామభక్తుడు, కృష్ణ భక్తుడు, వెంకటేశ్వరం భక్తుడు కనిపించినటువంటి ప్రతి జీవిలో కూడా తన ఇష్టదైవాన్ని చూస్తాడు. కాబట్టి దేవుడు అనేటువంటి వాడు ఎక్కడా లేడు, నువ్వే దేవుడివి, నీలోనే దైవత్వం ఉంది. అది తెలుసుకోలేక నువ్వేం చేసావు? ఓరగా తిరుగుతున్నావు గుళ్ళమ్మటి తిరిగి. అది తెలుసుకునేంతవరకు గుళ్ళమ్మటి తిరిగి పూజలు చేయాలి, నమాజులు చేయాలి, ప్రార్థనలు చేయాల్సిందే. అందుకే నీ యొక్క మరో రూపమే దేవుడు, అంతే, నీ ప్రతిరూపమే దేవుడు. మనం అద్దం ముందు నిలబడ్డాం, అద్దంలో ఉన్నటువంటి దాన్ని తల దూవుతావా? మనం దువ్వుకుంటాం, అది చూస్తుంటుంది. మరి అద్దంలో ఉన్నది ఏంటది? అది ప్రతిరూపం అంతే. మరి దాని మీద ఉమ్మేసి నువ్వు ఏడుస్తున్నావు నా బొమ్మ అని.
సరళ భాషా సంస్కృతం.
కాబట్టి ఆత్మ.